శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. కార్తీక మాస శుభాకాంక్షలు. విశేషంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖు నుండే కుజుడు తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ మనకు నవంబర్ పదవ తారీఖు నుండి ప్రారంభించి అలా చూసుకుంటే నవంబర్ ఐదు, ఆరు, ఏడవ తారీఖులలో కుజుడు స్వక్షేత్రంలో నెమ్మదిగా చేరుకొని పదవ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు సొంత ఇంట్లో ఉంటున్నాడు. ఇలా గనక ఉంటే దాన్ని రుచక యోగము అని అంటారు. రుచక యోగం అంటే అబ్బా ఇక పట్టిందల్లా బంగారం. కొన్ని రాసుల వారికి, అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి, మేషరాశి వారికి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి, సప్తమాధిపతి అయినటువంటి వారికి, దశమాధిపతి అయినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది, ఊదరగొట్టేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ యోగం ఉన్నా, మీ జాతకంలో రుచక యోగం ఉన్నా, గజకేసరి యోగం ఉన్నా, ఇంకా ఇతరత్ర ఎటువంటి అనభయోగం, సునభయోగం, పరివర్తనా యోగం, పర్వత యోగం, సదా సంచార యోగం, ఇలా చాలా యోగాలు ఉంటాయి. ఏవి కూడా మీరు పట్టుకున్నారో బంగారం కాదు. ఇంకా చెప్పాలనంటే యోగం ఉన్నప్పుడే మనిషి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాడు. ఇదేంటండి ఇంకా ఇబ్బంది పడతారంటున్నారంటే ఆగండి, అక్కడే ఉంది. వాస్తవంగా మనిషి ఎప్పుడైతే కష్టపడి ప్రతిఫలాన్ని పొందుతాడో కష్టే ఫలి అని అంటారు. మామూలుగా మనం అందరం కూడా కష్టపడుతూ ఉంటామండి, అంతే కదా. కానీ కొన్నిసార్లు ప్రతిఫలం వస్తుంది, కొన్నిసార్లు రాదు. అలా కాకుండా ఎప్పుడైతే మనం కష్టపడతామో మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేటువంటిది ఖచ్చితంగా ఈ యొక్క రుచక యోగంలో ఉంటుంది. ఈ రుచక యోగంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, కష్టపడినటువంటి కష్టానికి ఏ ఏ రాశుల వారికి ప్రతిఫలం వస్తుంది, ఏ ఏ రాశుల వారు ఎంత కష్టపడ్డా కానీ అలాగే ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధించి రుచక యోగం అనేటువంటిది ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా రుచక యోగం అనగానే మనకు కుజుడు స్వక్షేత్రంలోకి వచ్చినప్పుడు దాన్ని రుచక యోగం కింద పరిగణలోకి తీసుకుంటారు. అప్పుడు ఎటువంటి పాపగ్రహం కూడా కలిసి ఉండదు. దాంతో మంచి సౌమ్యగ్రహమైనటువంటి బుధుడు కలిసి ఉన్నాడు, లాభిస్తూ ఉంటుంది. ఈ యొక్క ఫినాన్షియల్ స్టేటస్ విషయంలో, భూ సంబంధిత వ్యవహారాల్లో ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వారికి అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. గతంలో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చే క్రమంలో వీరి యొక్క ప్రయాణం అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది. ఏవైనా సరే మీరు అనుకోని ఆ సంఘటనలు ఏంటంటే అప్పులు తీర్చొచ్చు. భూ సంబంధిత వ్యవహారాల్లో కూడా చాలా విశేషంగా ఉంటుంది. చాలా మంది ఇవాళ రేపండి, మొన్న రీసెంట్ గా జరిగిన ఒక విషయం చెప్తున్నాను, చాలా బాగా గుర్తుంచుకోండి అందరూ కూడా. పాపం ఒక రైతు తనకి ఇట్లనే యూట్యూబ్ లో నా బోటి నేనే మాట్లాడుతున్నా కదా, అలాగే నెంబర్ చూసి కాల్ చేశాడు. అయ్యా నాకు ఇట్లా కష్టం ఉందయ్యా, నా పరిస్థితి బాగాలేదయ్యా అని అంటే, ఎవరైతే యూట్యూబ్ లో చెప్పిన ఒక గురువు, ఆయన గురువో లేకుంటే ఇంకెవరో ఇంకెవరో మొత్తానికి ఏం చేశాడంటే, ఆ నీ భూమిలో విపరీతమైనటువంటి సంపద ఉంది, బంగారం ఉంది, దాన్ని ఎలాగైనా తీద్దాం అని చెప్పేసి, అంటే రోజు వెళ్ళి పొలాన్ని చూసుకొని వారానికి నెలకు ఒక పది రోజులు ఇరవై రోజులు పొలం మీద ఉంటుంది. ఈయనకు తెలియదా భూమిలో ఏముందో, ఎన్నిసార్లు దున్నాడో, ఇరవై అడుగుల లోతులో లంకె బిందెలు ఉన్నాయి, బంగారం ఉంది, తీయాలా, డబ్బులు పంపించమంటే యాభై వేలు పంపించాడు. ఆల్మోస్ట్ అయిపోయింది, అది కొంచెం కొంచెం ఉబికి బయటకు వస్తుందంట, అదేంటిదో మరి అయిపోయింది. మళ్ళా వారం ఆగి మళ్ళీ యాభై, మళ్ళీ వారం ఆగి మళ్ళీ ముప్పై వేలు ఇస్తే అప్పుడు అర్థమైంది వీడు మోసం చేస్తున్నాడు అని. అయ్యా నా డబ్బులు నాకు ఇవ్వాలంటే లేదు లేదు, ఆ డబ్బులు మొత్తం అంతా యాగానికి వాటికి వీటికి ఖర్చు పెట్టే ఇంకో రెండు లక్షలు అంటున్నాడంట. సో చూడండి, అనవసరంగా మీరు నమ్మి డబ్బులు మోసపోతూ ఉన్నారు. అయ్యా మీకోసం మేము పూజ చేస్తున్నామంటే మీరు రండి, ఆ పూజలో కూర్చొని చూడండి. మీకోసం మేము కొన్ని పూజా సామాగ్రి, పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, అగరబత్తి, కలశాలు, ఆ దైవికమైనటువంటి కార్యక్రమాలు, ఏ బలులో లేకుంటే నిమ్మకాయలో ఏ చాతబడిలో చేసే వాటిని నమ్మకండి. ఎందుకంటే శాస్త్రము, ధర్మము, వేదము చెప్పింది ఏమిటంటే యాగము, మంత్రము, మంత్రపుష్పము, ఆవాహనము, ఆసనము, అర్ఘ్యము, పాద్యము, ఇవి కదా నమ్మాల్సింది. వీటిని కాకుండా ఏదో మాటలు చెబితే వాళ్ళని నమ్మి లక్షలు లక్షలు ఎందుకు ఇస్తారయ్యా? ఆ రైతు పరిస్థితి ఏం తెలుసా? మొన్న వాళ్ళ పాపకి అపెండిసైటిస్ ఆపరేషన్ అయితే నలుగురిని అడిగి డబ్బులు అడుక్కొని ఆపరేషన్ చేయించాడంట. అంటే లక్ష ఎనభై వేల రూపాయలు ఉన్న వ్యక్తి, తన సొంత డబ్బు, అప్పులు లేని వ్యక్తి ఈ రోజు డబ్బులు ఎవరికో ఇచ్చి రెండు లక్షల రూపాయలు అప్పులు అప్పున్న పరిస్థితిలో ఉన్నాడు. ఏముందండి రెండు లక్షలు అప్ప అని అంటుండొచ్చేమో సాధారణమైన వ్యక్తులు. కానీ సగటున ఒక రైతు, మనందరి నోట్లోకు అన్నం పోయి ఐదు వేలు నోట్లో పోయేటట్టు చేసేటువంటి రైతు అంత దీనమైన పరిస్థితికి చేరిన కారణం మూఢంగా నమ్మడం. కాబట్టి దయచేసి, వారే కాదండి చాలా మంది ఉన్నారు ఇవాళ రేపు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గుడ్డిగా నమ్మి మోసపోకండి. గ్రహ సంచారాల్లో మీకు వ్యయస్థానంలో పాపగ్రహ సంచారాలు ఉన్నప్పుడు, ఇప్పుడు లాభం వచ్చే ఈ తులారాశి వారికి ద్వితీయ లాభస్థానంలో కేతు ఉన్నాడు, పంచమంలో రాహు ఉన్నాడు. ఎలా? అలాగే షష్టమంలో శని, శని చండాల యోగం అంటారు. మీరు ఎప్పుడైతే మీ ముందుకొచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే రీతిలో, మేము అరే వీళ్ళు నమ్మితే బాగుండు ఒక రూపాయి వస్తుందేమో డబ్బు పెట్టేటువంటి రీతిలో ఏవైనా సరే పనులు చేస్తే మీ డబ్బులు పోతాయి. ఆహా ఎవడు ఎలాంటి వాడు అనేటువంటి సంఘటన కనుక మీరు నమ్మితే ఖచ్చితంగా మీరు లాభిస్తారు. ఇక ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్పేటువంటి విషయాలు. మీ జాతకం డీటెయిల్డ్ గా కావాలంటే ఇప్పుడు నేను చెబుతున్నాను, మీ పేరు కావాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ కావాలి, టైం కావాలి, ప్లేస్ కావాలి, ఉంటేనే జాతకం చెప్తా అంట. చాలా మంది ఫోన్ చేస్తారమ్మా. ఫోన్ చేసి అయ్యగారు నా పేరు చెప్తా, నా పేరు మీద జాతకం చెప్పండి అంటే నేను కూడా చెప్పొచ్చుగా, ఆ వెయ్యి రూపాయలు ఇవ్వండి, రెండు వేలు ఇవ్వండి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో నేను ఎప్పుడు కూడా అలా చెప్పను. ఎందుకు అంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే నీ జాతకం చెప్తా అని ఖచ్చితంగా చెప్తా. ఎందుకు? అవి లేకుంటే చెప్పేటువంటిది వందకు వంద శాతం చెప్పడం కరెక్ట్ కాదు.
కాబట్టి ఎవరైనా సరే జాతకం కోసం ఫోన్ చేసి డీటెయిల్స్ ఉంటే నాకు రెండు వేల ఇరవై ఐదు రూపాయలు పంపించండి. డీటెయిల్ గా అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తా. అలాగే జాతకం గురించి డీటెయిల్ గా మాట్లాడతా, రెమెడీస్ చెప్తా, ఆ వాయిస్ రికార్డ్ కూడా మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు కూడా ఒక ఆధారం ఉండాలి కదా, నాతో మాట్లాడింది, చెప్పిన రెమెడీస్ అవన్నీ కూడా రికార్డ్ చేసుకోండి. ఇక అన్ని వర్గాల వారు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. అందులో భాగంగా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలి, గోచారం, అలాగే ఈ గోచారంలో రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది కదా. రుచక యోగం అంటే ఏం లేదండి, కుజుడు కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ, ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళాడు అనమాట. వెళ్ళినప్పుడు సర్ప సంబంధిత దోషాలు ఉన్నవారు కానివ్వండి, సర్ప సంబంధిత దోషములతో ఉండి సంతానం లేని వారు కానివ్వండి, సర్ప సంబంధిత దోషములతో ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ పాటించడం వలన సర్పదోషములు కుజదోషములు పోగొట్టుకుంటారు. ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి స్కాంద పురాణం నిత్యం వినండి. కనీసం ఒక పదకొండు సార్లు పూర్తి చేయండి వినడం ఈ యొక్క స్కాంద పురాణం. దీని వలన సగం దోషం పోతుంది కుజదోషం ఉన్న వాళ్ళకి. Point number one. Point number two ఏమిటి అని అంటే, మీరు నవనాగ మంత్రం చదవాలి. ఆ నవనాగ మంత్రం ఏంటో చెబుతున్నాను, మరొకసారి అందరూ కూడా నాతో పాటు రిపీట్ చేయొచ్చు, లేదా మీరు రెండు సార్లు చెప్తాను, రాసుకోండి ఆ మంత్రాన్ని. ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం, పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం, శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా, తక్షకం కాళియం తదా. శివుడి మెడలో ఉండేటువంటి సర్పం వాసుకి దగ్గర నుండి విష్ణుమూర్తి కింద ఉండేటువంటి సర్పం పద్మనాభుడి వరకు కూడా విశేషంగా ఈ యొక్క నవనాగులు, వీరిద్దరి మధ్యలో ఇంకా ఏడు సర్పాలు ఉంటాయి. వీటన్నిటికీ పైన ఒక సర్పం, కింద ఒక సర్పం, ఏకాదశి సర్పములు ఉంటాయి. కానీ తొమ్మిది సర్పముల యొక్క నామములు పఠించిన చేత మీకు సర్పదోషములు ఏమున్నా పోతాయి. నిత్యం పదకొండు సార్లు చదవాలి. కార్తీక మాసంలో మనకు రుచయోగ యోగం ఉన్నప్పుడు చదివితే ఇంకా విశేషమైన సత్ఫలితం ఉంటుంది. మరొకసారి మంత్రం చెప్తాను చూడండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా. ఒకవేళ నేను చెప్పేటువంటిది రాసుకోవడం ఇబ్బంది అవుతుంది, నేను పాస్ చేసుకొని గట్రా రాసుకోలేను అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయండి అంటే, మీరు గూగుల్లో నవనాగ మంత్రము, నవనాగ స్తోత్రము అని కొట్టినా కానీ విశేషంగా వస్తుంది. ఇక మరి మంత్రం చెప్పారు, బాగానే ఉంది, రెమెడీస్ ఏంటి అని అంటారు. నిజంగా మనకు సర్పదోషం అనేటువంటిది ఎలా వస్తుంది అంటే, ఒక పుట్టను కూల్చిన, అదేంటంటే నేను పుట్టినప్పటి నుంచి పుట్టలేని అసలు జోలికే పోలే అనొచ్చు. ఈ జన్మలో చేసిన పాపం కాదు, సర్పదోషం జన్మ జన్మల పాపాల నుంచి వస్తుంది. గత జన్మలో, అంతకు ముందు జన్మలో మీరే మీ తాత ముత్తాతల రూపంలో ఉండి అప్పట్లో విపరీతమైన సర్పాలు ఉండేవి కాబట్టి వాటిని సంహరించడం కానీ పుట్టలు కూల్చడం కానీ ఆ దోషానికి కారణమవుతుంది. కాబట్టి పుట్టమన్ను అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రుచక యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలో ప్రారంభం చేయండి. ఒక మంగళవారం నాడు ప్రారంభించండి. ప్రారంభించి ఏం చేయాలనంటే పుట్టమన్ను తీసుకెళ్లి ఎక్కడ పుట్టలుంటే అక్కడ పుట్టమన్ను వేయండి, పాలు కూడా పోయండి. అదేంటండి పుట్టమన్ను పోసి పాలు పోస్తే ఏమవుతుంది అనేటువంటి సందేహం రావచ్చు. సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహమే. పాలు ఏమన్నా పాములు తాగుతాయా ఆ నోరు తెరిచి అని అడిగే వాళ్ళు ఉంటారు. పాము పాలు తాగదు. ఈ పుట్టమన్ను వేసిన తర్వాత కనుక మీరు పాలు పోయడం చేత విశేషముగా ఈ యొక్క పుట్ట గట్టి పడుతుంది. ఆ పాలు పుట్టమన్ను కలిసి ఒక రూపం దారుస్తుంది. దాని వలన నివాసం అనేటువంటిది చల్లగా ఉంటుంది. సర్ప సంబంధితమైనటువంటి వాల్మీకము అంటారు పుట్టని. ఆ వాల్మీకాన్ని కూల్చిన కారణం చేత దోషం పోవాలి అని అంటే ఒక పదకొండు వారాలు కానీ ఐదు మంగళవారాలు కానీ ఈ యొక్క పుట్టమన్ను పాలు పోయడం వలన జాతక సంబంధితమైనటువంటి సర్పదోషాలు పోతాయి. కాబట్టి ఇంత వివరంగా మీకు చెప్తున్నాను, అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళి కూడా ఇదే మంత్రం, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తథా. మీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉందనుకోండి, మానసాదేవి స్తోత్రం అని ఉంటుంది. ఆ మానసాదేవి స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు. ఇక చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే మాకు పితృదోషాలు ఉన్నాయి, సర్పదోషాలు ఉన్నాయంటే పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో బస్ యాక్సిడెంట్స్ అయిన తర్వాత నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము టూర్ ఆపరేషన్స్ చెయ్యట్లేదు. కాబట్టి మీరు సొంతంగా మీరు ట్రాన్స్పోర్టేషన్ త్రూ గోకర్ణం వస్తే వచ్చిన తర్వాత మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం, మీకు ఫుడ్ అకామిడేషన్ అన్ని కూడా పుణ్యాశ్రమం ఈ యొక్క రాజగోపాల్ గురువు గారి యొక్క ఆశ్రమంలో పూజాది క్రతువులన్నీ నిర్వహించడం జరుగుతుంది. మీకు ఫుడ్, అకామిడేషన్, అలాగే పూజ, పూజ సామాగ్రి అన్నీ కూడా మేమే అకామిడేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే గోకర్ణ క్షేత్రంలో పుణ్యాశ్రమంలోనే చేయడం జరుగుతుంది. కాబట్టి చాలా మంది పన్నెండు వేలే కదండి అక్కడికి వెళ్తే, మీరేంటి ఇరవై ఒక్క వెయ్యి అంటున్నారు అంటున్నారు. అక్కడ పూజా సామాగ్రికి పన్నెండు వేలు, పూజకు పన్నెండు వేలు. మేము చెప్పేది రెండు కలిపి, ఫుడ్ అకామిడేషన్ కలిపి మీకు మొత్తం పూజ పూర్తయి అక్కడికి వెళ్ళేంత వరకు కూడా ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తాము. అక్కడ జరిగే పూజలు గణపతి పూజ, వసురుద్ర ఆదిత్య స్వరూపంలో ఉన్నటువంటి ఆవాహన, మోక్షనారాయణ ఆవాహన, మోక్షనారాయణ హోమము, తిలా హోమము, ప్రాయోచిత్త తిలా హోమము, అలాగే మోక్షనారాయణ బలి, త్రిపండి శార్థము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పూజలో భాగంగా చేస్తారు. పితృదోషం ఉన్న వాళ్ళు ఇలా చేయించుకోవచ్చు, సర్పదోషం ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీ పాటించవచ్చు. దయచేసి జాతకం కోసం ఎవరైనా కాల్ చేయాలంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే కాల్ చేయండి అమ్మా. లేకుంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రం చదువుకున్నంత మాత్రం చేత జాతకం రీత్యా ఉన్న ఇబ్బందులు పోతాయి. పూర్తి జాతకం కావాలనుకుంటేనే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. దయచేసి మా ఛానల్కి వేరే వాళ్ళు తీసుకొని వీడియోస్ కాపీ చేసుకొని ఇష్టం వచ్చిన థంబ్నైల్స్ పెట్టి నన్ను నా పేరుని డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. దానికి నేను స్వతహాగా కారణం కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ థంబ్నైల్కి వీడియోకి సంబంధం లేదన్న భావం వస్తే ఆ ఛానల్ని రిపోర్ట్ చేయండి. నన్ను మాత్రం టార్గెట్ చేసి కాల్ చేసి ఇబ్బంది పెట్టొద్దు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.